భారత క్రికెట్లో ఒక చారిత్రాత్మక మార్పు చోటు చేసుకుంది. మన Domestic Cricket ఆడే మహిళా ప్లేయర్లకు BCCI అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పింది. ఇన్నాళ్లుగా ఉన్న మ్యాచ్ ఫీజులను భారీగా పెంచుతూ దాదాపు మెన్స్ క్రికెటర్లతో సమానంగా మ్యాచ్ ఫీజులు ఇవ్వాలని నిర్ణయించింది. కేవలం ప్లేయర్లకే కాదు, అంపైర్లు మరియు మ్యాచ్ రిఫరీల జీతాలను కూడా పెంచారు. అసలు కొత్తగా పెరిగిన ఆ జీతాలు ఎంత, ప్లేయింగ్ లెవెన్లో ఉంటే ఎంత, రిజర్వ్ ప్లేయర్లుగా ఉంటే ఎంత ఇస్తారు అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూడండి. డిసెంబర్ ఇరవై రెండున జరిగిన BCCI అపెక్స్ కౌన్సిల్ సమావేశంలో ఈ కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ముఖ్యంగా మహిళా క్రికెటర్ల మ్యాచ్ ఫీజుల విషయంలో భారీ పెంపుదల కనిపిస్తుంది. రివైజ్ చేసిన న్యూ పే స్ట్రక్చర్ ప్రకారం సీనియర్ స్థాయిలో వన్డే లేదా టెస్ట్ మ్యాచ్లు ఆడే ప్లేయింగ్ లెవెన్ సభ్యులకు ఇకపై రోజుకు యాభై వేలు చొప్పున చెల్లిస్తారు. అంటే ఒక నాలుగు రోజుల మ్యాచ్ ఆడితే దాదాపు రెండు లక్షలు వస్తాయన్నమాట. ఇక తుది జట్టులో లేకుండా బెంచ్ మీద ఉండే ప్లేయర్లకు మ్యాచ్కు ఇరవై ఐదు వేలు చెల్లిస్తారు. ఇక టీ ట్వంటీల విషయానికి వస్తే తుది జట్టు సభ్యులకు మ్యాచ్కు ఇరవై ఐదు వేలు, రిజర్వ్ ప్లేయర్లకు పన్నెండు వేల ఐదు వందలు ఇస్తారు. ఇంతకు ముందు సీనియర్ ఉమెన్ ప్లేయర్లకు రోజు కేవలం ఇరవై వేలు మాత్రమే వచ్చేవి. బెంచ్ ప్లేయర్లకు పదివేలు ఉండేది. ఇప్పుడు అది డబల్ కంటే ఎక్కువ అయింది. దీనివల్ల ఒక సీజన్లో కేవలం లీగ్ దశ మ్యాచ్లు ఆడినా కూడా ప్లేయర్లకు ఆదాయం భారీగా పెరుగుతుంది. కేవలం సీనియర్లే కాదు, జూనియర్ క్రికెటర్లకు కూడా పండగే. జూనియర్ టోర్నమెంట్లు ఆడే ప్లేయింగ్ లెవెన్ సభ్యులకు రోజుకు ఇరవై ఐదు వేలు మరియు రిజర్వ్ ప్లేయర్లకు పన్నెండు వేల ఐదు వందలు ఇస్తారు. జూనియర్ టీ ట్వంటీ మ్యాచ్లకు అయితే తుది జట్టు సభ్యులకు పన్నెండు వేల ఐదు వందలు, నాన్ ప్లేయింగ్ సభ్యులకు ఆరు వేల రెండు వందల యాభై రూపాయలుగా నిర్ణయించారు. గ్రౌండ్ లో ఉండే ప్లేయర్లకే కాదు, మ్యాచ్లు నడిపించే ఎంపైర్లకు మరియు మ్యాచ్ రెఫరీలకు కూడా BCCI జీతాలు పెంచింది. ఎంపైర్స్ కమిటీ సిఫార్సుల మేరకు డొమెస్టిక్ లీగ్ మ్యాచ్ల్లో ఎంపైరింగ్ చేసే వారికి రోజుకు నలభై వేలుగా ఫిక్స్ చేశారు. అదే నాకౌట్ మ్యాచ్లు అయితే ఆ మ్యాచ్ స్థాయిని బట్టి రోజుకు యాభై వేల నుంచి అరవై వేలు వరకు చెల్లించనున్నారు. దేశంలో డెబ్బై తొమ్మిది మంది మ్యాచ్ రిఫరీలకు కూడా ఇదే సేమ్ పే స్ట్రక్చర్ వర్తిస్తుంది. దీనివల్ల అధికారుల్లో కూడా పనితీరు మెరుగవుతుందని BCCI భావిస్తుంది. మొత్తానికి చూసుకుంటే BCCI తీసుకున్న ఈ నిర్ణయం వల్ల మహిళా cricket వైపు వచ్చే యువతుల సంఖ్య పెరుగుతుంది మరియు వాళ్లకు ఆర్థిక భద్రత కూడా దొరుకుతుంది. ఈ నిర్ణయంపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని cricket అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.